కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఈ స్టేజ్లో మనం ఏం చేద్దామంటే స్విచ్ ఆపేసుకుందాం. Welcome to our channel Bhavani teacher. ఈరోజు నేను చూడండి దొండకాయ మా టెర్రస్ మీద నుంచి తీసుకొచ్చిన దొండకాయలు ఇవి. పచ్చిమిర్చి కూడా టెర్రస్ మీదవే, ఉల్లిపాయ మాత్రం బయట కొన్నది. ఓకేనా? ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను. దొండకాయలు ఒక పావు కిలో ఇలా కట్ చేసి పెట్టాను. తర్వాత అల్లం తురుము పెట్టాను అనమాట. సరే ఈ కర్రీ చేద్దాం అనుకునే లోపు పచ్చిరొయ్యలు వచ్చాయి. సరే పచ్చిరొయ్యలు కాంబినేషన్లో చేద్దాం అని చెప్పి ఈ ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి పచ్చిరొయ్యలు ఒలిచి ఇచ్చింది ఆమె క్లీన్ చేసి. సరే అని చెప్పి నేను వీటిని వీటిని మనం జాగ్రత్తగా క్లీన్ చేసుకుందాం. చూడండి మీకు ఒక విషయం చూపిస్తాను. చూసారా, వాటర్ దగ్గర ఇక్కడ కలర్స్ వస్తున్నాయి కదా. ఇదేంటంటే ఏదో ఒక చిన్నది పెట్టడం వల్ల వాటర్ ఫ్లో పెరిగి కొద్దీ ఆ కలర్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. బ్లూ, రెడ్, ఆరెంజ్ అలా వస్తూ ఉంటాయి. చాలా బాగుంది ఇది. ఇది కడుక్కుందాం ఇప్పుడు. ఒక సామెత ఉంది కదా, ఉప్పు కారం నీళ్ళు ఊరికే పోనే దేవుడా అంటారు. అలాగా ఈ రొయ్యలు కడిగిన నీళ్ళు నేను ఏం చేస్తానంటే నా టెర్రస్ మీద ఉన్న పూల మొక్కలకి, తర్వాత కూరగాయ మొక్కలకి వేస్తాను అనమాట. అందుకని జాగ్రత్తగా ఒక డిష్లో ఉంచుకుంటున్నాను. తర్వాత చూడండి ఇలాగా ఇలాగా మనం కావలసిన కొంచెం బాగా క్లీన్ చేసేంత వరకు కడుక్కుని నీట్గా పెట్టుకున్నాం. అంటే ఇవి మరీ పెద్దవి కాదు, అలా అని మరీ చిన్నవి కాదు, మీడియం సైజు బాగానే ఉన్నాయి. సరే దీనిలో నేను ఏం చే బాగా క్లీన్ చేసిన దానిలో ఏం చేస్తానంటే కొంచెం ఉప్పు, కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు, కొంచెం ఇవి కర్రీకి సరిపడా అంటే మేము తినగలిగే దాన్ని బట్టి టీ స్పూన్తో వేస్తున్నాను, నాలుగు టీ స్పూన్లు. తర్వాత మనం కర్రీ కలిపేటప్పుడు మనకు అర్థమైపోద్ది ఇది సరిపోద్దా లేదా అనేది. తర్వాత కొంచెం ఒక్క టీ స్పూను పసుపు వేస్తాను. ఇదిగో చూడండి, ఇవన్నీ వేసేసి చక్కగా బాగా కలిపేసుకుని, ఇదిగో ఇక్కడ అల్లం తురుము పెట్టాను, ఒక చిన్న ముక్క, ఎక్కువ అక్కర్లేదు. నేను పచ్చి రొయ్యలు కర్రీలోను అల్లం మాత్రమే వేస్తానండి, అల్లం తురుము, వెల్లుల్లిపాయలు మాత్రం వేయను. ఇవన్నీ ఇలా కలిపేసుకుని ఒక చోట పెట్టుకుని మూత పెట్టేసుకుందాం. తర్వాత ఇక్కడ చూడండి దొండకాయలు, ఉల్లిపాయలు అవన్నీ కూడా రెడీ చేసి పెట్టాను కదా. స్టవ్ మీద ఏమో చూడండి ఇక్కడ రైస్ కుక్కర్ పెట్టి ఉంచాను. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఆగిందండి, ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత మనం దొండకాయ ముక్కలు అవి వేసుకుందాం. ఇవి కొంచెం బాగా వేగాలన్నమాట. ఉల్లిపాయలు కొంచెం వేగితే బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగినాయి కదా, దొండకాయ ముక్కలు వేసేద్దాం. దొండకాయలు కొద్దిగా మెత్తబడాలంటే కొంచెం ఉప్పు వేద్దామండి. కొంచెం అంత ఉప్పు వేసి కొంచెం వేసేసి ఇలాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. దొండకాయలు కొంచెం మగ్గిన తర్వాత నేను కలిపి పెట్టిన ఈ పచ్చి రొయ్యలు వేసేస్తున్నాను. మధ్యలో కొంచెం ఖాళీ చేసి వేస్తున్నాను. అలా వేయడం వల్ల మనకి దీన్ని కొంచెం ఇలా వేయించుకోవడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. ఓకేనా? దీన్ని ఒక పది నిమిషాలు ఇలా వదిలేద్దాం. చక్కగా ఈ పచ్చి రొయ్యల్లోంచి వచ్చిన వాటర్తో సహా ఉడుకుతాయి అన్నమాట దొండకాయలు. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. హాయ్, చూడండి, మనం చేసుకునే పచ్చి రొయ్యలు దొండకాయ కర్రీ చేస్తున్నాను కదా, అది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చక్కగా మగ్గుతుంది. ఈ రెసిపీ మొత్తం చూసి చేసి టేస్టీగా ఉంటే మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. ఇది ఇంకా పూర్తిగా ఉడకనిద్దాం. చక్కగా ఇలా స్లోగా మగ్గుతుంది అనమాట. ఈ రైస్ కుక్కర్ వల్ల ఉపయోగం ఏంటంటే చాలా టేస్టీగా వస్తాయండి కూరలు. అందుకని తప్పనిసరిగా నేను కంటిన్యూగా ఇదే ప్రిఫర్ చేస్తున్నాను.
ఈ స్టేజ్లో మనం చాలా వరకు ఉడికిపోయింది కదా, ఈ స్టేజ్లో మనం కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ వేసుకున్నప్పుడే కొంచెం గరం మసాలా మనం కొంచెం పచ్చి రొయ్యల్లో నేను ఎక్కువ వేయనండి, అల్లం తురుము కానీ గరం మసాలా కానీ ఎక్కువ వేయను, ఓకేనా. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకుని చక్కగా మనం కర్రీ పూర్తిగా ఎగిరే వరకు ఉడికించుకుందాం, ఓకేనా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇదే టైంలో మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కడుగుతున్నాను, కడిగింది చక్కగా తురిమి ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసి వేసేస్తాను, ఎందుకంటే ఇవి కొంచెం హార్డ్గా ఉన్నాయి, లేత కాడలే బట్ విరవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇలా కట్ చేసి వేసేసుకుని ఇలా ఉడికిన తర్వాత చక్కగా గ్రేవీ అంటే ఎలాగంటే మనం బాగా కర్రీలా ఉడికించుకోవాలండి, ఏమాత్రం సూప్ లేకుండా చేసుకోవాలి, అదైతే ఇంపార్టెంట్. బాగా చూడండి, ఒక్కసారి దీన్ని సాల్ట్ అవి చెక్ చేద్దాం. చెక్ చేసిన తర్వాత అప్పుడు కొంచెం అయితే కారం పడుతుందండి, కారం చాలలేదు, నాన్ వెజ్ కదా, కారం అయితే పడుతుంది, కొంచెం కారం వేస్తాను. ఓకే, సరిపోద్ది. ఉప్పు సరిపోయింది. ఇంకా ఇది పూర్తిగా దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది కర్రీ, అంతే. మూత పెట్టేద్దాం. ఇంకా వాటర్ ఉందండి, అదంతా పూర్తిగా ఎగరాలి. ఇలా ఉడికిన తర్వాత మనం కొంచెం దీన్ని కదిపి చూద్దాము, ఎందుకంటే అడుగు పడుతుందేమో అని. లేదు రెండు అడుగు పట్టట్లేదు. మంచి స్మెల్ అయితే వస్తుందండి కర్రీ. ఇంకా కొంచెం ఉడకనిద్దాం, ఇంకా కొంచెం దగ్గరగా ఉడికితే చూసారు ఎంత బాగా మగ్గిపోయిందో దొండకాయ అదేను. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి కర్రీ. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఈ స్టేజ్లో మనం ఏం చేద్దామంటే స్విచ్ ఆపేసుకుందాం.